కేవలం 43 లక్షలకే ఇప్పుడు మనం చూస్తున్న ఈ కమర్షియల్ షట్టర్ అమ్ముతున్నారండి. సో మనకు ఇంటి ముందు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. నియర్ బై కూడా మంచి ప్రైమ్ లొకేషన్ ఉంటుంది. ఇంటికి దగ్గరలో మనకు schools, colleges, hospital, shopping malls, bus stop కూడా దగ్గరలో ఉంటుంది. సో కొత్తగా డెవలప్ అవుతున్న మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. సో మనకు దగ్గరలో చూసుకున్నట్లయితే చర్లపల్లి రైల్వే స్టేషన్ జస్ట్ 1.5 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. సో అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్కు జస్ట్ 12 మినిట్స్లో రీచ్ కావచ్చు. సో మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ షట్టర్ ఇచ్చారు, సింగిల్ రూమ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారండి ఇది. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో G+1 house construction చేశారు. టోటల్గా 50 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. 43 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు కూడా ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా చిన్న ఫ్యామిలీ తక్కువ బడ్జెట్లో కమర్షియల్ షట్టర్తో ఇల్లు కావాలనుకుంటే ఈ ఇల్లు చాలా బాగుంటుందండి. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచర్లలో ఉన్నది. చెంగిచర్ల మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటుంది. సో 43 లక్షలు చెప్తున్నారండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment plots అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీ కొనాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎందుకంటే మన దగ్గర క్లియర్ టైటిల్తో తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తామండి. సో మరిన్ని డీటెయిల్స్ కోసం కాల్ చేయండి.